Welcome to RK News. Wanaparthy జిల్లా కొత్తకోట పట్టణ కేంద్రంలో కొత్తకోట ప్రీమియర్ లీగ్ క్రికెట్ పోటీలను ఎమ్మెల్యే జి.మధుసూదన్ రెడ్డి ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, ఈరోజు దేశ రక్షణ కోసం పుల్వామా ఉగ్రదాడిలో అసువులు బాసిన వీర జవాన్లను ప్రతి ఒక్కరూ స్మరించుకొని నివాళులు అర్పించాలని అన్నారు. క్రీడల్లో గెలుపోటములు సహజమని, క్రీడా స్ఫూర్తితో ఆడాలని క్రీడాకారులకు సూచించారు.
మరియు ఈ స్పాన్సర్షిప్ చేస్తున్న డాక్టర్ అరుణ్ రెడ్డి గారికి, పాల్గొంటున్న ప్రతి ఒక్కళ్ళకు, ప్లేయర్స్కు అందరికీ కూడా ధన్యవాదాలు. ఈరోజు మనకు ఫిబ్రవరి 14th, మనకు అందరికీ కూడా తెలుసు, దేశ భద్రత కోసం బార్డర్లో ప్రాణాలు అర్పించి పుల్వామా దాడిలో కొందరు ఉగ్రమూకలు సృష్టించిన దాడి వీరమరణ జవాన్లు మన భద్రత కోసం అనునిత్యం కష్టపడే వాళ్ళు ఈరోజు మనం కూడా చేసుకున్నాము. దాంట్లో భాగంగా ఈ ప్రీమియర్ లీగ్ కూడా నిర్వహించుకుంటా ఉన్నాం. సో ఈరోజు ఎక్స్ ఆర్మీ జవాన్లకు కూడా జరిగింది. సో ఈ టోర్నమెంట్లో పాల్గొంటున్న స్పోర్ట్స్ క్రీడాకారులందరికీ కూడా ఆల్ the best చెప్తూ, గెలుపోటములు అనేది చెప్పినట్టు సహజం. సో గా తీసుకొని దీన్ని అంపైర్ డెసిషన్ ఫైనల్ అన్నట్టుగా మీరు దానికి కట్టుబడి అందరూ గెలుపు, ఈ రోజు గెలుపు, ఓడిపోయిన వాళ్ళు రేపు గెలుపు కోసం ప్రయత్నం చేయాల్సిందిగా కోరుతూ, దీన్ని స్పోర్టివ్గా తీసుకొని అందరూ కూడా పాల్గొని, ముఖ్యంగా ఇంత మంచిగా నిర్వహిస్తున్న నిర్వాహకులకు కూడా ఈ సందర్భంగా కృతజ్ఞత తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
Team కెప్టెన్లు ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాం.
క్రికెట్లో పడాలా?
కొంచెం వెనక్కి ఉంచండి.
వికెట్లు పడాలి పైన. అది రికగ్నైజ్ కావాలి చూడు. హెడ్ టైల్స్ మధ్యలో పోకండి ప్లీజ్. మధ్యలోకి ఎవరు పోవద్దు. ఎప్పుడే ఇంత ఫాస్ట్ చేసింది.
NS 11 won the toss. Take 2 minutes time and decide what you take.
అందరూ కొద్దిగా సార్, ఒక బ్యాటింగ్.